Hi, hello, నమస్తే, welcome back. నేనే మీ హోస్ట్ అక్షర. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ ప్రతిమ గారు ఉన్నారు. మ్యామ్తో మాట్లాడేద్దాం. Hello ma'am.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నాము.
మ్యామ్, ఇప్పుడు ఈ డేస్లో డివోర్స్ కేసెస్ ఎన్ని ఉన్నాయో అన్ని కేసెస్ డివోర్స్ తీసుకోకుండా కూడా సపరేట్గా ఉన్న పీపుల్ని చూస్తున్నాం. అండ్ దానివల్ల వాళ్ళు మెంటల్ ఇల్నెస్ ఫీల్ అవుతున్నారు. At the same time extra marital affairs కూడా పెట్టుకుంటున్నారు. దీనికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇప్పుడు ఇప్పుడు లైక్ ఈ టాపిక్ ఓపెన్ అయ్యి పబ్లిక్లోకి వస్తుంది, there is no physical intimacy between their partners. దీనివల్ల నిజంగా ఆ మెంటల్ ఇల్నెస్ వస్తుంది అంటారా? అండ్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కూడా చాలా కేసెస్ పెరుగుతున్నాయి. అయితే మెంటల్ ఇల్నెస్ అనే ప్రాబ్లం ఫిజికల్ ఇంటిమెసీ లేక వస్తుందంటారా?
ఓకే, మంచి క్వశ్చన్ వేశారు. ఫిజికల్ ఇంటిమెసీ అని అంటున్నారు. So I would like to rather question. So physical ఇంటిమెసీతో కలిసే కలిసి ఉండేది, I mean to say it is what you say, physical ఇంటిమెసీతో పాటు ఫస్ట్ ఎమోషనల్ ఇంటిమెసీ ఉందా లేదా అన్నది ఇంపార్టెంట్ అక్కడ, right?
Correct.
When you think about emotional intimacy, emotional intimacy ఉన్న చోట ఫిజికల్ ఇంటిమెసీ ఆటోమేటిక్గా వస్తుంది, రైట్? ఇది హై ఉంటే అది కూడా హై ఉండే ఛాన్సెస్ ఉంది, రైట్? అండ్ ఇది ఎమోషనల్ ఇంటిమెసీ ఎక్కువ ఉన్నప్పుడు అది లేకపోయినా నడుస్తుంది, right? I can understand my partner, I can trust my partner, I'm very, I mean, what do you say, ఒక బాండింగ్ ఉంది మా ఇద్దరి మధ్య. సో ఎమోషనల్ ఇంటిమెసీ అన్నది చాలా ఇంపార్టెంట్. అది ఎప్పుడైతే తగ్గుతూ వస్తుందో, సో ఇక్కడ ఏమవుతుంది, ఫిజికల్ ఇంటిమెసీ కూడా తగ్గుతుంది, లేకపోతే పూర్తిగా పోతుంది అనమాట. సో ఎప్పుడైతే నాకు ఎమోషనల్ ఇంటిమెసీ దొరకట్లేదు అండ్ ఫిజికల్ ఇంటిమెసీ కూడా నాకు ఎఫెక్ట్ అవుతుందో నా పార్ట్నర్ దగ్గర, సో ఆ రెండు లేని చోట రిలేషన్షిప్ ఎలా పెరుగుతుంది? I mean there is no bonding కదా బిట్వీన్. ఇంటికి వస్తే ఎందుకు వస్తున్నావు, మాట్లాడితే ఏం మాట్లాడతాం వాళ్ళతో, కలిసి ఉంటే ఏం బేసిస్ మీద కలిసి ఉండాలి? అంటే రిలేషన్షిప్ అన్నది ఫస్ట్ ఏంటంటే ఉండిపోతున్నారు పార్ట్నర్స్తో కాంప్రమైజ్ అవుతూ అంటే అక్కడ వాల్యూస్, కల్చర్, పేరెంట్, మనం అందరి ముందు పెళ్లి చేసుకున్నాం అదొక రోషం. ఇప్పుడు చేస్తే వీళ్ళందరికీ జవాబు ఇవ్వాలి కదా నేను. సో ఇది వెనక ఆపుతుందన్నమాట. సో ఇది ఆపితే ఏమవుతుంది, కాంప్రమైజ్ అవ్వాలిగా ఇక్కడ.
కాంప్రమైజ్ అవ్వాలి కదా నేను నా రిలేషన్లో, ఎందుకంటే ఇవన్నీ నాకు ముందు కనబడుతున్నాయి నా కంటికి.
Yeah!
సో ఇది కాంప్రమైజ్ అవుతూ నేను ఈ సుఖం ఎలా పొందగలను, ఫిజికల్ ఇంటిమెసీ ఎలా చేసుకుంటాను?
హ్మ్. యాహ్!
సో ఇప్పుడు మీకు బయట వ్యక్తి ఎవరైనా ఇది physical intimacy, emotional intimacy and physical intimacy రెండు ఇస్తున్నారంటే, సో ఇది ఓకే ఉంటుంది పక్కన, కానీ అది కూడా మేనేజ్ అవుతుందిగా తెలియనంతసేపు.
హ్మ్. ఓకే. ఆహా!
సో అలా పార్ట్నర్స్ని చీట్ చేస్తూ రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తున్నారు చాలా మటుకు.
హ్మ్.
తెలిసిన చోట ఏంటంటే వైఫ్ అగేన్స్ట్కి వెళ్ళటం కానీ హస్బెండ్ అగేన్స్ట్గా వెళ్ళటం కానీ జరుగుతోంది ఈ మధ్య, చాలా చాలా జరుగుతున్నాయి అవి.
హ్మ్.
అంటే మొదటి కారణం ఏంటంటే ఒకళ్ళకొకళ్ళకు కమ్యూనికేషన్ లేకపోవటం, ప్రాపర్గా కమ్యూనికేషన్ లేకపోవటం.
హ్మ్.
లేకపోతే ఏంటంటే చిన్న చిన్న మాటలకి అంటాం కదా, it will be like a fire at home అన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి చిన్న చిన్న మాటల్ని కూడా పెద్ద కొండలాగా చేసి చూడటం, లేకపోతే మరీ విపరీతానికి తీసుకెళ్ళిపోవటం, ప్రతి ఆర్గ్యుమెంట్ని డీప్గా తీసుకెళ్ళిపోవటం.
హ్మ్.
సరదాగా వదిలేయచ్చు, అలా కూడా చేయొచ్చు కదా. సో ఏముంది, ఒకరికొకరు పోట్లాడుకుంటాం కనీసం, that's okay. But ఈ ఫిజికల్ అండ్ ఇంకోటి ఫిజికల్ ఇంటిమెసీ అన్నది ఇద్దరు పార్ట్నర్స్ డిస్కస్ చేసుకోలేరా?
యాహ్!
చేసుకోవచ్చు. సరే నాకు I mean అలా కొంచెం కమ్యూనికేషన్ వాటిల్లో కూడా పెరిగితే ఇది క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే వాళ్ళు వాళ్ళలో వాళ్ళకి అండర్స్టాండింగ్ వస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఇవన్నీ ఆగిపోతాయో మనిషి బయట వెతుక్కోవడం సహజం అది. సో అది కంట్రోల్ అవ్వదు వాళ్ళది.
హ్మ్.
కంట్రోల్ చేసుకుంటూ కాంప్రమైజ్ అవుతున్న వ్యక్తి ఏం చేస్తాడంటే ఫస్ట్ మానసికంగా మీరు ఏదైతే మెంటల్ ఇల్నెస్ అంటున్నాడో ఇంట్లో ఫ్రస్ట్రేషన్ చూపించడం. అంటే ఈ ఫిజికల్ ఇంటిమెసీ అన్నది డోపమైన్ క్రియేట్ చేస్తుంది బాడీలో. అంటే it is a happy hormone.
హ్మ్.
అంటే ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ రావడం, మీకు ఆ టైంలో రిలాక్స్ లాగా అనిపించడం. సో ఈ డోపమైన్, ఈ ఫియర్ ఫ్యాక్ట్ ఏ ఏదైతే మన ఫీలింగ్స్ వస్తూ ఉంటాయో అవన్నీ ఏంటంటే మనకు normal as a human being మనకు అన్నీ కావాలి అని అన్నీ రావాలి కూడా.
హ్మ్. హ్మ్.
బట్ ఎప్పుడైతే బ్యాలెన్స్ తప్పుతుందో there is something called serotonin which is dropping down, and అక్కడ హార్మోన్ లెవెల్ బ్యాలెన్స్ అవ్వట్లేదు.
హ్మ్.
సో ఎప్పుడైతే డ్రాప్ అవుతుందో సో మీలో ఫ్రస్ట్రేషన్, యాంగ్జైటీ, యాంగ్షియస్ ఫీల్ అవ్వడం అండ్ ఇవన్నీ కారణంతో డిప్రెషన్ కూడా రావడం. అరే నా లైఫ్ ఇంతే కదా, నేను ఇంతే బతకాలి, నాది ఇంతే, ఇంటికి వెళ్ళినా నాకు సుఖం లేదు అని అనుకోవడం. సో ఇలాంటివన్నీ స్టార్ట్ అవుతాయి. సో అది మెంటల్ ఇల్నెస్కి లీడ్ అవుతుంది.
హ్మ్.
సో మెయిన్ కారణం ఏంటంటే కమ్యూనికేషన్ లేకపోవడం. సో ప్రతి దానికి మీరు ఒక what do you say ఇక్కడికే వస్తారు అని అంటే ఎస్, కమ్యూనికేషన్స్తో చాలా మటుకు రిలేషన్షిప్ బాండింగ్ తీసుకురావచ్చు మళ్ళీ.
ఓకే.
సో అది ఇంపార్టెంట్ అక్కడ తెలుసుకోవాల్సింది.